నమస్తే, ZB9 news కి స్వాగతం. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ చారిటబుల్ ట్రస్ట్ భవన్లో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పెద్దపల్లి జిల్లాకు భారత రాజ్యాంగ నిర్మాత బి,ఆర్ అంబేద్కర్ పెద్దపల్లి జిల్లాగా లేదా మాన్యులు కాక జి వెంకటస్వామి పెద్దపల్లి జిల్లాగా పేరు పెట్టవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు ఉద్యమం చేపడతామని తెలిపారు. అనంతరం సీనియర్ జర్నలిస్ట్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్లు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా పెద్దపల్లి జిల్లాకు డాక్టర్ బి,ఆర్ అంబేద్కర్ పెద్దపల్లి జిల్లాగా లేదా కాక జి వెంకటస్వామి పెద్దపల్లి జిల్లాగా నామకరణం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి వంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కిష్టయ్య, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ భారతదేశానికే దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆర్టికల్ 3 ప్రకారము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే ఆర్టికల్ 3 ప్రకారము ఈ తెలంగాణ జిల్లాలు, తెలంగాణ రాష్ట్రం బైఫర్కేషన్ అయిందో, తెలంగాణ జిల్లాలకు ఏదో ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడతారని చెప్పని ఆశించడం జరిగింది. మరి ఏ జిల్లా కూడా ఇక్కడ చేసినటువంటి 33 జిల్లాలలో అనేక జిల్లాలకు, దాదాపుగా 7 నుండి 8 జిల్లాలకు వివిధ ఉద్యమకారుల పేరు పెట్టినప్పటికీ, దేవతల పేరు పెట్టినప్పటికీ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏదైతే రాజ్యాంగం ప్రకారము జిల్లాగా ఏర్పడదో మరి దానికి ఏ ఒక్క జిల్లాకు కూడా పేరు పెట్టలేకపోయినారు. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని పెద్దపల్లి జిల్లాకు అంబేద్కర్ జిల్లాగా లేదా ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి కేంద్ర స్థాయిలో అదేవిధంగా భారతదేశ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి, ఇక్కడ ఎంపీగా కొనసాగిన, కేంద్ర మంత్రిగా వ్యవహరించినటువంటి కాకా వెంకటస్వామి గారి పేరు ఈ పెద్దపల్లి జిల్లాకు పెట్టవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పెద్దలు ప్రధానంగా ఈ ఏదైతే అంబేద్కర్ జిల్లా, వెంకటస్వామి జిల్లా కోసము రాష్ట్రంలో మంత్రివర్గం ఉన్నటువంటి కీలక మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు కూడా, అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దళితులకు ఆరాధ్య దైవమైన అంబేద్కర్ గారి పేరు పెద్దపల్లికి పెట్టాలనేది పలుమార్లు గత ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రభుత్వంలో తీసుకువస్తున్న దానికి నిదర్శనంగా పెద్దపల్లి జిల్లాను అంబేద్కర్ జిల్లాగా మారాలని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ సింగరేణి కోల్ఫీల్డ్ ఏరియాలలో ఖచ్చితంగా పురిపించుకోవడానికి దోహదపడాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మరి దీనికి అన్ని వర్గాల దళిత వర్గాలు ఖచ్చితంగా సహాయ సహకారాలు, దళిత ఉనికిని కాపాడుకునే దిశగా అందరూ మరి దీంట్లో భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై అంబేద్కర్.